Welcome to Teja 70mm. Namste Telangana. ఇవాళ వార్తలు చూసుకున్నట్లయితే డిక్లరేషన్ ఇస్తేనే రైతు భరోసా, కాంగ్రెస్ సర్కారు కొత్త మౌలిక. ప్రజా సీజన్లో రైతుల నుంచి దరఖాస్తులు, ఏ పంట ఎన్ని రకాలు వేశారో వెల్లడించాలి. తప్పుడు వివరాలు ఇస్తే రైతు భరోసా తిరిగి వసూలు. రైతులను బాధితులు చేసేలా సర్కారు ఎత్తుగడ్డ. దరఖాస్తు దాస్కత్ లేకుండా కేసీఆర్ రైతు బంధు మార్పు పేరుతో ఇబ్బందులు సృష్టిస్తున్న కాంగ్రెస్. అన్నం పెట్టే రైతుకే షరతుల భరోసాకు కొత్త పెట్టేందుకు రేవంత్ కుట్ర. సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తేనే రైతు భరోసా. రైతుల్ని నేరస్తులుగా చూడటమే దారుణం. దళిత గిరిజన బీసీలకు భరోసా ఎగగొడతారా? పశువు చెరుకు పత్తి పెట్టుబడి ఒకేసారైనా? వ్యవసాయ కూలీకు 12,000 ఎగగొట్టే కుట్ర. 11 సార్లు రైతు బంధు ఇచ్చిన కేసీఆర్ 858 కోట్లు ఈజీఎస్ ఫండ్ విడుదల చేయాలి. 23% పెరిగిన కామ్రేడ్ ఎల్లోజోన్ల రాష్ట్రం పోలీసులు హెల్త్ కార్డులపై శ్వేతపత్రం ఇవ్వాలి. సర్కార్పై మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. ఆర్ఆర్ఆర్లో 12,000 కోట్ల స్కామ్ దోచుకునేందుకే మంత్రి స్కెచ్. 1.38 లక్షల కోట్ల అప్పులు ఢిల్లీకి వెళ్తున్నాయని 4 ఎకరాల భూమిపై కాంగ్రెస్ నేతల కన్ను. అందుకే హడావిడిగా హైదరాబాద్ దాడి. సీఎంను ప్రజల ఘోరంగా చిత్కేస్తున్నారు. ఫార్ములా ఈ రేస్ కేసు ఓ లొటపీస్ కేసు. ఎమ్మెల్యేల ఫిరాయింపులపై సుప్రీంకు వెళ్తాం. BRS working president KTR. Stalin cut off Revanth carpet. అదానితో ఒప్పందాలపై రెండు ప్రభుత్వాలు భిన్న వైఖరి. కరెంట్ స్మార్ట్ మీటర్ల డీల్ రద్దు చేసిన డిఎంకే ప్రభుత్వం. సంకీర్ణ ధర్మానికి కట్టుబడి స్టాలిన్ సర్కారు తెగింపులు. మరోవైపు అదాని గ్రూపుతో రేవంత్ సర్కారు చట్టపట్టాలు. సిమెంట్ ప్లాంట్, ఫార్మా కంపెనీ బిల్లుల ఒప్పందాలు. లోలుత స్కిల్ వర్సిటీకి 100 కోట్ల విరాళం స్వీకరణ. విమర్శలు రావడంతో అవి రిటర్న్. 926 కోట్లు తాగేసారు. 4 రోజుల్లో రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు. 30వ తేదీన అధికంగా 402 కోట్ల లిక్కర్ సేల్స్. ఒక డిసెంబర్ నెలలో 4,000 కోట్ల అమ్మకాలు. దళిత యువకుడిపై పోలీస్ దాష్టికం. థానాలోనే ఉంచి రాత్రంతా లాఠీ దెబ్బలు, ఒళ్ళు కమిలిపోయేలా కొట్టారని బాధితుడు. తన ఇంటి అరుగుపై మందు తాగుతున్నందుకే ఇలా కొట్టారు. గురుకుల పర్యవేక్షణలో అదనపు కలెక్టర్లకు రెసిడెన్షియల్ స్కూల్ హాస్టళ్ల బాధ్యత కూడా. బాలిక వసతి గృహలో మహిళా ఏఐసీల రాత్రి గురుకుల సంక్షోభ నేపథ్యంలో ప్రభుత్వ నిర్ణయం. నార్త్ సిటీకి మెట్రో రైలు, మేడ్చల్ మెట్రో సాధన సమితి పోరాటానికి దిగొచ్చిన సర్కారు. సో సామాన్యంగా చూసుకున్నట్లయితే మొదటి పేపర్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది, కేటీఆర్ గారు బహిరంగంగానే రేవంత్ రెడ్డి గారికి సవాల్ చేయడం జరిగింది. ఫార్ములా ఏ రేస్ విషయంలో ఎక్కడ కూడా తగ్గేదే లేదని చెప్పి కేటీఆర్ గారు చెప్పుకొచ్చారు. ఒక ఫార్ములా ఏ రేస్ ఒక లొటపీస్ కేసు అని చెప్పేసి కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా ఇటుపక్క మూసి సుందరీకరణ కోసం, రీజనల్ రింగ్ రోడ్ కోసం దాదాపు వేల కోట్ల స్కామ్ జరుగుతుంది కేటీఆర్ గారు ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా రైతుల విషయంలో అంటే రైతు బంధు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు కొంచెం తగ్గినట్లే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన రైతు బంధు కొంతమందికి ఇవ్వడం జరిగింది, కొంతమందికి ఇప్పుడు ఇవ్వలేదు. కాబట్టి ఎవరైతే రైతు బంధు తీసుకున్నారో వాళ్ళు వివరాలు ఖచ్చితంగా వెల్లడించాలని, ఏ పంట ఎన్ని ఎకరాల్లో వేశారో దాని యొక్క వివరాలు రాష్ట్రానికి అందజేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. ఎందుకు ఇలాంటి స్కీమ్ తీయడం జరిగిందంటే దాదాపు బీఆర్ఎస్ హయాంలో రైతు బంధు కొంతమంది రాజకీయ నాయకులకి కొంతమంది వేల ఎకరాలు ఉండడం జరిగింది. వేల ఎకరాలకు రైతు బంధు వాళ్ళకు స్పష్టంగా అందరు కూడా అందింది. కాబట్టి ఇప్పుడు కూడా కొంతమంది వ్యవసాయం చేయకున్నా కూడా కొంతమంది రాజకీయ నాయకులకి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న దళిత బంధు అనేది వెళ్తుంది, రైతు బంధు కూడా వెళ్తుంది. కాబట్టి ఇలా జరగకుండా ఉండడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అదాని విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత రెడ్ కార్పెట్ వేసినట్టే మనకు కనిపిస్తుంది. ఇటీవల తమిళనాడు సీఎం స్టాలిన్ కరెంటు ఒప్పందాల విషయంలో అదానితోని అన్ని ఒప్పందాలు ధర్మబద్ధంగా విడుదల చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో అదానితో ఎలాంటి ఒప్పందాలు అన్ని కూడా రద్దు చేసుకోవడం జరిగింది. కానీ తెలంగాణ అధికారం వచ్చిన తర్వాత ఇటుపక్క సిమెంట్ ఫ్యాక్టరీ కావచ్చు, విద్యుత్ ఫ్యాక్టరీ కావచ్చు, ఫార్మాకు సంబంధించిన అన్ని విషయాల్లో డీల్ అనేది జరిగింది. స్కిల్ యూనివర్సిటీ కోసం దాదాపు 100 కోట్ల విరాళం కూడా అదాని గారు ఇవ్వడం జరిగింది. తక్షణం కొన్ని విమర్శలు ప్రతిపక్షం నుంచి విమర్శలు రావడంతో రేవంత్ రెడ్డి గారు తక్షణమే 100 కోట్ల విరాళాన్ని రివర్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో ఫార్మా కంపెనీ గురించి కావచ్చు, కరెంట్ విషయంలో కావచ్చు, సిమెంట్ ఫ్యాక్టరీ విషయంలో కావచ్చు, రేవంత్ రెడ్డి గారితో కొన్ని లక్షల కోట్ల ఒప్పందాలు జరిగినాయని విపక్షాలు చెప్తున్నారు. హైదరాబాద్లోని నార్త్ వాసులకు ఒక